నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే స్వప్న గారు.
సార్, numerology లో మీరు పేరుకి చాలా బలం ఉంటుందని చెప్తూ ఉంటారు.
Yes madam, yes
మన పేరే మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది అని బాగా explain అని చెప్తూ ఉంటారు మీరు ఎంతో బాగా.
yes, name is fame అంటాం మేము. Yes yes
అలాంటి నేమ్స్లో ముఖ్యంగా మనం ఏంటంటే శాస్త్రీయంగా లక్ష్మీ పేరు అనేది చాలా మంచిది, అమ్మవారి పేరని చాలామంది వాళ్ళ పిల్లలకి పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడో పూర్వకాలం నుండి కూడా లక్ష్మి అనే పేరు చాలా మందికి వింటూనే ఉంటాం మనం.
yes yes
so అలాంటి పేరు గురించి ఇవాళ మనం numerology ప్రకారం ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందో ఆ పేరు బలం అనేది మాకు చెప్తారా?
yes madam, ఖచ్చితంగా.
ఓకే.
అంటే మనం లాస్ట్ టైం కూడా ఒకటి శ్రీనివాస్ చేసాం. సో numerology ఎప్పుడు కూడా ఏం చెప్తుందంటే ఫస్ట్ ప్రియారిటీ కింద నేమ్నే చూస్తుంది.
ఓకే.
ఎందుకనంటే నెంబర్స్ అయినప్పటికీ సో నేమ్ is fame. అంటే లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, ఏ మానవునికైనా తన పేరు చాలా తీయగా ఉంటుంది.
అవును సార్.
అది ఏ భాషలో పిలిచినా కూడా భాషతో సంబంధం ఉండదు దీనికి.
అవును. అవును.
సో తొందరగా కనెక్ట్ అయ్యేవాడు our name, మన నేమ్, మన పేరు. అందుకనే ఇప్పుడు దేవతలు కూడా మీరు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ముఖ్యమైన దేవతలు తీసుకున్నారు, శివుడు తీసుకున్నారు, 108 పేర్లు ఉంటాయి.
అవును.
తర్వాత మనకి 1008 పేర్లు, అష్టోత్సవం, తథాష్టోత్సవం, ఇట్లా చాలా ఉంటాయి.
అవును.
కానీ కొన్ని నేమ్సే బాగా ఫెమిలరేషన్ అవుతాయి, కొన్ని నేమ్సే ఉంటాయి. అన్ని పేర్లు మనకు గుర్తుండవు, కొన్ని పేర్లు మాత్రమే బాగా గుర్తుంటాయి.
గుర్తుండదు. అవును. అవును.
నీలకంఠుడు, సో ఇట్లా శివుడు, ఇలాంటి పేర్లే.
అవును.
అంటే ఇవి ఎందుకు అలా అవుతాయి అంటే దానిలో ఉన్న వైబ్రేషన్.
ఓకే.
ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి తీసుకుందాం. ఎందుకు వెంకటేశ్వర స్వామి ఎందుకు అనాలి? ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి, అవునా కదా?
అవును.
10,008 పేర్లు. అంటే ఇప్పుడు ఇన్ని పేర్లు ఉండగా కూడా కొన్ని నేమ్సే, కొన్ని వర్డ్సే ఎందుకు మనకు బాగా గుర్తుంటాయంటే that vibration of the name, vibration of the words.
okay. నే అవును.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి బాగా గుర్తుంటుంది, బాలాజీ బాగా గుర్తుంటుంది.
అవును.
ఇప్పుడు మనం తమిళనాడు ఆట ఏరియాలకు వెళ్ళామనుకోండి, మన వెంకటేశ్వర స్వామి చాలా తక్కువ, అంత బాలాజీ అంటారు వాళ్ళు, బాలాజీ బాలాజీ అంటారు.
ఓకే. అవును.
అంటే అది ఒక భక్తుడి ద్వారా ఆయనకి సంప్రాప్తించిన పేరు.
ఓకే.
సో ఆ భక్తుడు ఆ ఏరియాకి బాగా రిలేటెడ్ కాబట్టి మనకు ఆ పేరు బాగా ఫేమస్.
ఫేమస్.
మనం ఇక్కడికి వస్తే వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా ఎందుకు వైబ్రేషన్ అని మేము లిటిల్ బిట్ కోడ్ చేసినప్పుడు, డికోడ్ చేసినప్పుడు మనకి వి అనే అక్షరం అక్కడ మనకి బాగా వైబ్రేట్ అవుతుంది, స్టార్టింగ్ విత్ 6 అనేది.
అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు అడిగారు లక్ష్మీదేవి, ఇంకా ఈ లక్ష్మీదేవికి ఇంకా ముందు చాలా పదాలు ఉంటాయి. శ్రీలక్ష్మి ఉంటుంది, జయలక్ష్మి ఉంటుంది, ధనలక్ష్మి ఉంటుంది.
అవును. అవును.
సో మీరు యాదృచ్ఛికంగా ఏ వార్డు తీసుకున్నాడో తక్కువ రేషియోలో ఉన్నది, ఇది తక్కువ నెంబర్లో ఉంది.
ఓకే.
ఇప్పుడు శ్రీలక్ష్మి తీసుకున్నా ఎస్తో స్టార్ట్ అవుతుంది, లక్ష్మి తీసుకున్నా 3 నెంబర్తోనే స్టార్ట్ అవుతుంది.
అవును.
ఎల్ అంటే 3 numerology లో.
ఓకే. ఆహా! ఓకే.
సో ఓవరాల్గా మనం ఒకవేళ నేమ్ని కనుక డికోడ్ చేయాలనుకుంటే లక్ష్మి అనగానే మనం
ఎస్హెచ్.
LAKHKSSHMI అని తీసుకుంటాం. దీనిలో 7 అక్షరాలే ఉన్నాయి.
అవును.
7 అనేది కేతువుకి ప్రతిరూపంగా ఉండేది, అధిపతి వచ్చి కేతు 7వ నెంబర్కి.
ఓకే. ఓకే.
సో ఇది కూడా మాయమైపోతున్న, దీన్ని గయాబ్ నెంబర్ అంటారు 7వ నెంబర్ని. వాస్తవంగా ఈ నెంబర్లో మనం నేమ్స్ పెట్టాం.
ఓకే.
కొంతమంది న్యూమరాలజిస్టులు దీన్ని బాగా ప్రమోట్ చేస్తారు. కానీ వాస్తవంగా 7 అనేది మనకి ఎప్పుడు కూడా గాయబ్ నెంబరే, మాయమైపోతున్న నెంబరే. ఇది టూ వీలర్ టోటల్ చేస్తే వచ్చింది చూడండి, టూ వీలర్ మిస్ అవుతుంది అంటది.
ఓకే. ఓహ్!
కారుకి వేస్తే కారు మిస్ అవుతుంది.
ఆహా!
ఫోన్లో ఈ నెంబర్ ఉంటే ఫోన్ కూడా మిస్ అయిపోతుంది అంటది.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు ఇంటి పేరుతో కనుక పెట్టుకుంటే లక్ష్మి అన్న పేరు ఉన్న వాళ్ళు అప్పుడు కొంచెం వైబ్రేషన్ పెరుగుతుందా సార్?
అంటే ఇక్కడే చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, నన్ను కూడా చాలామంది అడుగుతూ ఉంటారు.
ఆ! ఓకే.
ఇప్పుడు మన ఆఫర్ ఉంది కదా, 699 ఆఫర్ అంటే గురుగారు పేరు సర్నేమ్తో పంపించాలా ఒట్టి నేమే పంపించాలంటే అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే సర్నేమ్ మన ఎక్కడ పిలుస్తారు?
హ్మ్.
ఏదో డాక్యుమెంటేషన్లో పిలుస్తారు.
అంతే.
ఒరిజినల్ పేరు అయితే మామూలుగా మీరు మిమ్మల్ని స్వప్న అనే అంటారు.
అవును.
మీ ఇంటి పేరు ఏంటో తర్వాత ఎప్పుడు వస్తుంది? ఆధార్ కార్డు చూసినప్పుడు, ఏదో డాక్యుమెంటేషన్ చేస్తున్నప్పుడు, ఏదైనా ప్రాపర్టీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అప్పుడు వస్తూ ఉంటుంది.
హ్మ్. రాసుకునేటప్పుడు గాని. అవును. అవును.
పర్వాలేదు, రెండింటిని కూడా డీకోడ్ చేయొచ్చు మనం. కొన్ని సందర్భాలలో నేమ్ ఇలా మనకి కొంచెం డిఫెక్ట్లో ఉంది, సర్నేమ్ వైబ్రేటెడ్గా ఉంటుంది, అప్పుడు మనం సర్నేమ్ తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఒకవేళ సర్నేము నేమ్ కలిపినప్పుడు ఒకటేనండి, నేమ్లో ఎప్పుడైనా కనీసం మీరు ఒక 14 అక్షరాలు ఉండేట్టుగా చూసుకోండి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్!
14 అక్షరాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే నేమ్కి వైబ్రేషన్ చేసేయాలంటే దీనికి డిగ్రీ ఉంటుంది numerology ప్రకారం.
ఉండాలి. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ డిగ్రీ మనకి కాల్కులేట్ అవుతుంది ఎక్కువ అక్షరాలు ఉండటం వలన.
ఓకే.
ఇప్పుడు 7 అక్షరాలే ఉన్నాయి, దీంట్లో ఏమున్నాయి?
హ్మ్.
మామూలుగా అన్ని చిన్న చిన్న వైబ్రేషన్ ఉన్న లెటర్సే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
వీటి వైబ్రేషన్ అయితే చాలా తక్కువగా ఉంటుంది.
ఆ!
ఎప్పుడైతే మనకి 2000 పైన దాటిన వైబ్రేషన్ ఉందనుకోండి, 2200, 2300 ఉందంటే They are VIP, VIIP ఇట్లా ఒక రేంజ్లో ఉంటారు.
okay. అయ్యే ఛాన్స్.
సో అంతకన్నా తక్కువ ఉందనుకోండి డిమోట్ అయిపోతా అంటారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లక్ష్మీదేవి పేరే తీసుకుందాం.
ఓకే. హ్మ్.
పురాణ కాలం నుంచి తీసుకున్నా కూడా లక్ష్మీదేవి చంచలత్వం కలదే అంటారు.
హ్మ్.
ఒక దగ్గర నిలబడదు, ఇక్కడ నుంచి అక్కడ ప్రయాణం చేస్తూ ఉంటుంది.
ఓకే. ఆ! ఆ! ఆ!
డబ్బులు మీ దగ్గర ఈరోజు ఉంటాయి, రేపు ఉండవు.
అవును. ఉండవు.
నా దగ్గర ఉంటాయి, మరి నా దగ్గర ఉన్న నోటు మళ్ళీ నేను చూడాలంటే సాధ్యపడదు.
హ్మ్.
ఇప్పుడు అసలు నోటు చూసేది లేదనుకోండి, ఎంత ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అయింది.
అవును. అవును.
కానీ ఈమె వాహనం ఎంతమందికి తెలుసు?
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి వాహనం చాలామందికి తెలుసా? మీకు తెలుసా?
<chuckles> తెలీదు.
తెలియదు కదా.
నెమలనుకుంటా సార్.
గుడ్ల గూబ అంటారు దీన్ని మామూలుగా, ఇంకా పర్యాయపదాలు ఉంటాయి.
నెమలి. ఓకే. ఓకే. ఆ! ఓకే. హ్మ్.
ఇది డే టైంలో చూడలేదు.
ఓహ్!
ఈ పక్షి డే టైంలో కళ్ళు పనిచేయవు, ఆడంటే ఆడ పడిపోయి ఉంటుంది.
అవును. హ్మ్. కనపడవు. అవును. హ్మ్.
రాత్రి టైంలో ఇది ప్రయాణం చేస్తుంది.
ఆ!
అంటే లక్ష్మీదేవి కూడా రాత్రి టైంలో ప్రయాణం చేస్తుందని చెప్పేసి నా నోటి.
ఓకే. ఆహా!
అందుకనే చాలామంది మార్వాడీస్ ఇంకా వేరే డబ్బులకు బాగా రిలేటెడ్గా ఉన్న వాళ్ళు అర్ధరాత్రి పూజ చేస్తూ ఉంటారు లక్ష్మీదేవి పూజ.
ఆ! ఓకే. ఆహా!
దీపావళి రోజు కూడా, దీపావళి అనేది అమావాస్య రోజు వస్తుంది, అవునా కదా?
ఆ! అవును. హ్మ్. అవునవును.
అంటే చీకటి అంటే అమ్మవారికి బాగా ఇష్టము, సాయంత్రం పూట చేస్తూ ఉంటారు.
సాయంత్రం పూటే చేస్తారు కదా! అవును.
సో అందుకనే ఇప్పుడు numerology ప్రకారం చేసినప్పుడు 7వ నెంబర్లో ఉంటుంది పేరు, ఇది చాలా తక్కువ వైబ్రేషన్, తర్వాత అంత వైబ్రేటెడ్, అంత పవర్ఫుల్ నెంబర్ ఏం కాదు ఇది.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. హ్మ్. కాదు.
కాబట్టి డివైన్గా తీసుకున్నప్పుడు కానీ, మీరు విద్యాపరంగా తీసుకున్నప్పుడు కానీ ఈ నెంబర్లో ఉన్న వాళ్ళు బాగా చదువుతూ ఉంటారు, బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ తీసుకున్నప్పుడు ఈ ధనానికి సంబంధించింది కదా, లక్ష్మి అనగానే ఏమంటారు చాలామంది, మా ఇంటికి లక్ష్మీదేవి వచ్చేసింది అని అంటారు.
ఓకే. హ్మ్. ఆ! మనీ. అవును. అవును.
కానీ ఇక్కడ నెగిటివ్ వైబ్రేషన్లో ఉంటుంది కాబట్టి నేమ్ని కొంచెం మనం యాడ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నెంబర్ వేసుకుంటే 90 నెంబర్లో వస్తుంది, నో ప్రాబ్లం.
ఓకే. హ్మ్.
1 + 9 = మళ్ళీ 1 అవుతుంది.
ఓకే.
సూర్య నెంబర్లో ఉన్నప్పటికీ కూడా నేమ్లో అక్షరాలు చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా వైబ్రేషన్ చాలా తక్కువ ఉంటుంది.
అవును. అయినా చాలా మందికి కొంచెం శ్రీలక్ష్మి అనో, వరలక్ష్మి అనో, ధనలక్ష్మి అలా బావుంటుంది.
కొన్ని వరలక్ష్మి బాగుంటుంది, వీతో స్టార్ట్ అవుతుంది కాబట్టి బాగుంటుంది.
ఓకే.
సో తర్వాత మళ్ళీ ధనలక్ష్మి డీతో స్టార్ట్ ఉంది, అది 4, మళ్ళీ రాహు నెంబర్.
ఓకే.
సో ఇలా మీకు లక్ష్మి అనగానే సింగిల్ లక్ష్మితోనే ఎవరు ఉండరు, దాదాపు చాలా తక్కువ.
ఉండరు. దాదాపు కంటిన్యూయేషన్ ఉంటుంది. హ్మ్.
పిలిచేటప్పుడు మీరు లక్ష్మి అని పిలుస్తారు కానీ మీరు ఏమంటే ఏదో ఒకటి కంపల్సరీ ముందు పదం వెనక పదం ఉంటుంది.
హ్మ్. పేర్లైతే ఉంటాయి. హ్మ్. ఉంటుంది. అవును.
ఇలా మీరు అంటే దాదాపు లక్ష్మీదేవి పేరుతో ఉన్న వాళ్ళు కష్టాలే ఉంటారండి.
అవునా సార్?
లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంటారు కానీ చాలామంది అంటే 3 నెంబర్లో స్టార్ట్తో ఉంటుంది కాబట్టి ఎల్ అనేది 3 వస్తుంది దీనికి, దాంతో స్టార్ట్.
ఆ! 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 ఆ!
వీళ్ళు ఏమంటుండంటే తన ఏదో దూసుకుపోతున్నట్టు అనిపిస్తుంది వీళ్ళకి, దబాల్న మరి బ్రేకులు పడిపోతూ ఉంటాయి.
ఆ! ఓకే.
గురు నెంబర్ అలాగే ఉంటుంది, ఎక్కడున్నా కూడా అలాగే ఉంటుంది మీకు.
ఓకే.
సో వెహికల్కి ఉన్నా కూడా మీరు చూడండి, టోటల్ చేస్తే 3 వచ్చింది అనుకోండి, ఆ బండికి ముక్కు ముఖం మొత్తం పగిలిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆగదు, అంటే గురు నెంబర్ కదా, చలో మనకు అన్నీ తెలుసు అన్నట్టు ఉంటుంది.
ఆహా! ఆ! ఓహ్!
ఇది పవన్ కళ్యాణ్ గారి డైలాగ్, మనని ఎవడరా ఆపేది, పదండి ముందుకు అన్నట్టు ఉంటుంది చూసారా, అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఇది.
ఆ! ఆపేది. అవును. ఓకే.
సో అక్కడక్కడ మళ్ళీ బ్రేక్స్ పడుతున్నప్పుడు డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
ఓహ్!
సో కాబట్టి లక్ష్మీదేవి పేరున్న వాళ్ళు ఒకసారి కరెక్షన్ చెక్ చేసుకోండి, ఎందుకంటే సో మీకు స్టార్టింగ్ లెటర్ డిఫరెంట్గా ఉంది కాబట్టి ముందు ఏదో పదం ఉంటుంది మీకు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
జయలక్ష్మో, ధనలక్ష్మో, వరలక్ష్మో, సీతాలక్ష్మో, చాలా ఉంటాయి.
ఆ! ఉంటుంది. ఉంటుంది. అవును.
సాయి లక్ష్మి కూడా పెడుతున్నారు ఈ మధ్యన సాయిబాబా భక్తులు, అది ఇంకా డబల్, అది మూడే ఇది మూడే, స్టార్టింగ్ మూడే నెక్స్ట్ పదం కూడా మూడే.
ఆ! అదే. ఓకే. అవును.
So ఇలాంటివన్నీ చూడండి కొంచెం మీరు.
okay. Okay.
Name is fame madam, whatever it is, ఎన్ని చెప్పినా ఏది చేసినా కూడా న్యూమరాలజికల్ డీకోడింగ్లో Name is fame.
అవును sir. హ్మ్. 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 Okay.
ఎప్పుడైతే మీ నేమ్లో వైబ్రేషన్స్ ఉంటాయో సెలబ్రేషన్స్ వస్తాయి, లేదంటే మాత్రం నిక్షిప్తంగా పడిపోవాల్సి ఉంటుంది.
ఓకే. హ్మ్.
నానా రకాల కష్టాలు పడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
ఎందుకంటే చూసే వాళ్ళకేమో ఆమెకేముంది లక్ష్మీదేవి సూపర్గా ఉంటుంది, వాళ్ళ బిడ్డ లక్ష్మీదేవి, ఆమె రాగానే అది జరిగింది ఇలా అనుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అనుకుంటారు. అవును.
కానీ తెలియని ఒక బ్రేక్స్ పడుతూ ఉంటాయి చూసారా, అది మీకు అంటే numerology ఎప్పుడు కూడా మీకు numerology ఒక ప్యారలల్గా ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలామంది అంటారు మీరేంటండి ఇప్పుడు ఇలా ఉంటున్నారు, నేను గత 10 సంవత్సరాల క్రితం అసలు కింగ్లా ఉన్నాను, ఇప్పుడే ఇలా రింగులా అయిపోయాను అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే the vibration of the number, దాని యాక్టివేషన్కి టైం పడుతుంది.
ఓకే.
సో ఆ టైంలో మీరు దాన్ని క్యాచ్ చేయాలి అప్పుడే.
ఓకే. సార్, ఇప్పుడు numerology లో గూడా అంటే జనరల్‌గా విడిగా జ్యోతిష్య ప్రకారం కానీ ఇట్లా చూసుకుంటే పిల్లలది పేరెంట్స్‌కి ఎఫెక్ట్ ఉంటదంటారు.
ఎస్, అవును అవును అవును
పిల్లలు పుట్టినాక అంటే కలిసొచ్చిందని గాని ఇలా చెప్తూ ఉంటారు.
అవును.
అలానే మనకి numerology లో కూడా అది ఉంటుందా సార్ అలాగా?
numerology లో వైఫ్ని కాల్కులేట్ చేయటం అనేది సాధ్యపడదు, ఎందుకంటే డిఫరెంట్ బ్లడ్ రిలేషన్ ఉంటుంది కాబట్టి.
ఆ! ఓకే. పిల్లలతో హ్మ్. హ్మ్. హ్మ్.
సో పిల్లల్ని తీసుకుంటారు, పిల్లల్ని తీసుకున్నప్పుడు కొన్ని నెంబర్స్ డొనేట్ అంటే అడాప్ట్ చేసుకోవడానికి తీసుకుంటాం.
చేస్తారు. ఆహా! ఓకే. ఓకే. ఆ!
అంతేగాని ఇట్లా మీకు ఇక ఈ నమ్మకాలు అనేవి మనకి ఎప్పటి నుంచో ఉన్నాయండి మన బ్లడ్లో, మన భారతదేశ సంస్కృతిలో దీనికి మళ్ళీ రిలీజన్తో సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ప్రతి రిలీజన్ వాళ్ళు నమ్ముతా అంటారు.
అంటారు. అవును.
ఒక సామెత ఉంటుంది, ఒక సింపుల్ సామెత ఉంటుంది, ఏంటిది? బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
అవును. అవును.
సో రాగానే ఈ కాల్కులేషన్ ఫస్ట్ చూస్తారు.
చూస్తారు.
ఎంత మన మోడరేషన్లో ఉండాలన్నా మన ఇంట్లో ఎవరో ఒకరు బాగా ఏజ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఉంటారు.
అవును.
వాళ్ళు ఈ డైలాగ్ ఖచ్చితంగా అంటారు, ఏ సందర్భం వచ్చినా అంటారు, మంచి జరిగినా అంటారు, చెడు జరిగినా అంటారు.
అంటారు. అవును. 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 అవును.
కాబట్టి ఇవన్నీ మన జీవితాలలో బాగా నిమిడించి ఉన్నాయి. కానీ ఇవన్నీ కన్నా నేనైతే నెంబర్స్ నమ్ముతాను.
ఓకే.
మీరు కూడా నెంబర్స్ని పట్టుకోండి. మీ నెంబర్ ఏంటి అనేది ఫస్ట్ చర్చించుకుంటాను. ఆ నెంబర్ మీకు ఎదురుగా కనిపిస్తూనే ఉంటుంది ప్రతిసారి.
అదే సార్.
మీరు బస్ ఎక్కారు, బస్ సీట్ నెంబర్ అదే ఉంటుంది, యాదృచ్ఛికంగా మీరు అబ్జర్వ్ చేయరు.
అవును.
రిజర్వేషన్ చేసుకుంటారు, అదే వస్తుంది.
అవును.
ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటే అదే వస్తుంది. ఓకే, మీరు బజార్ను అలా వెళ్తూ ఉంటే మీ ఎదురుగా అదే ఊరికే కనిపిస్తూ ఉంటుంది ఆ నెంబరే.
అవును.
కానీ మీరు దాన్ని క్యాచ్ చేయరు.
అవును.
కానీ వన్స్ మీ నెంబర్ ఏందో మీరు పట్టుకోండి, న్యూమరాలజికల్ కాల్కులేషన్స్ ప్రకారం you can rack. అసలు ఎలాంటి అంటే ఇక్కడ ఆగిపోయటానికి కారణం నెంబర్ తెలవకపోవడమే, అంతే కదా.
Okay sir. అదే. అవును సార్.
ఇప్పుడు సపోజ్ నేను ఒక నరేంద్ర మోడీ గారితోనే మాట్లాడాలి, ఆయన నెంబర్ నాకు తెలియదు, ఫోన్ నెంబర్, నేను ఎలా మాట్లాడగలను?
అదే. అవును.
నెంబర్ దొరికితే మాట్లాడగలను.
మాట్లాడతారు.
అంటే ఆ నెంబర్ పట్టుకోవాలి, ఆ నెంబర్ దొరికించుకోవాలి, మీరు దాన్ని క్యాప్ చేయాలి, అప్పుడే మీరు దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
పట్టుకోవాలి. అదే. ఓకే.
సో అందరం సమానంగా జన్మించాము ఈ భూమి మీద, అందరి జీవన సరళి సేమే ఉంది, పెరిగిన పరిసరాలు వేరే ఉండొచ్చు, that is different.
అవును.
కానీ అందరికీ బుద్ధి సేమ్ ఇచ్చాడు దేవుడు. కానీ ఎందుకు మనం ముందుకు పోలేకపోతున్నాం అంటే ఏదో మిమ్మల్ని ఆపుతుంది, ఆపుతున్నది ఏందో తెలుసుకోవాలి.
అవును.
తెలుసుకున్నప్పుడు మనం వెళ్ళిపోవచ్చు ముందుకు. That's it.
Okay sir.
So names అనేవి చాలా Powerful, తర్వాత వైబ్రేటెడ్.
Powerful.
వీటికి చాలా రకాలుగా డీకోడింగ్స్ ఉంటాయి. దాని నేమ్లోని అక్షరాలు చూడాలి, వాటి నెంబర్ చూడాలి, వాటి వైబ్రేషన్ చూడాలి. సో ఇవన్నీ చాలా ఉంటాయి మీకు. సో ఒక్కసారి అది మనం కరెక్ట్గా సెట్ చేసుకున్నాం అనుకోండి, దూసుకెళ్ళచ్చు, ప్రాబ్లం ఉండదు.
Okay sir. Okay. విన్నారు కదండి, మన నేమ్ బట్టే మన క్యాలిక్యులేషన్ కూడా ఉంటుంది, అలానే వైబ్రేషన్ కూడా ఉంటుంది. సో మీ నేమ్స్లో కనుక ఏమైనా కరెక్షన్ చేసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. Thank you. Thank you sir.
Thank you, thank you all.